దసరా ముందు ఈ గ్రామానికి వచ్చి హేమసముద్రంలో చేపల పిల్లలు ఇడవడం అనేది చాలా శుభమైన పరిణామం, మంచి పరిణామం, సంతోషకరంగా ఉంది. ఈ చుట్టుముట్టు గ్రామాలకెల్లా పెద్ద చెరువు ఇది. ఇంత కూడా పొల్యూషన్ లేదు, చుట్టూ ఇండస్ట్రీస్ వాటర్ రాదు, స్వచ్ఛమైన నీటితోటి ఉన్న చెరువు. మీరు ఇక్కడ ఉన్న సంఘానికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు మార్కెట్ చేసేటప్పుడు కూడా ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టండి ఈ చేపలకు. పొల్యూషన్ లేని చేపలు ఇవి, తింటే ఆరోగ్యం. ఆ బ్రాండ్ మీరు ఎస్టాబ్లిష్ చేసుకోండి, బ్రహ్మాండంగా మీకు మంచిగా వర్కౌట్ అవుతుంది. చాలా కొద్ది చెరువులే పొల్యూషన్ లేకుండా ఉంటాయి, ఏదో ఒక రకమైన పొల్యూషన్ ఉంటుంది. కాబట్టి స్వచ్ఛమైన చేప పిల్లలు ఇక్కడ పెరుగుతాయి. మంచి వాతావరణంలో మీరు పెంచుకోండి. గ్రామ సంఘం కూడా మంచి ఐకమత్యంతో ఉండండి. అలాగే గతంలో నేను వచ్చి చూసిన కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మొత్తం నడుచుకుంటూ పోయినాం. రిపోర్ట్ కూడా పెట్టడం జరిగింది. గ్రామ పెద్దలకు చెప్తా నేను, ఇరిగేషన్ మంత్రి గారికి చెప్పినాము, ఎస్టిమేషన్స్ కూడా వేయించినాము. బహుశా ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నా. ఈ హేమ సముద్రాన్ని ఒక్క మీ ఛానలే కాదు, ట్యాంక్ బండు కూడా వీక్ అయింది, దాన్ని కూడా చేసుకోవాల్సిందే. మొన్న గండి పడ్డది, ఊరోళ్ళందరూ కలిసి దాన్ని పూడ్చుకున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మానిటర్ చేస్తాము. గౌరవ కలెక్టర్ గారికి కూడా ఈ విషయం ఇప్పుడు ప్రత్యక్షంగా తెలిసింది కాబట్టి రేపు వారు కూడా పైన ఇంటిమేట్ చేసి లెటర్ రాస్తారు, కరెస్పాండెన్స్ చేస్తారు. ఈ గ్రామం చెరువును మనం కాపాడుకోవాలి, దీన్ని ఇంకా పెద్దది చేసుకోవాలి. వీలైతే ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం దీని డెప్త్ పెంచుకోవాలి. వీలైతే ఎక్కువ వాటర్ ఎట్లా స్టోర్ చేసుకోవాలని మీరు ఆలోచించాలి. అటు రైతులకు ఉపయోగము, ఇటు మత్స్యకారులకు ఉపయోగం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బండుకి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. అది టెక్నికల్గా వాళ్ళు చూసుకుంటారు. అయితే ఈ సంవత్సరం దానికి బడ్జెట్ ఉండకపోవచ్చు. వచ్చే 1-2 సంవత్సరాల్లో ఖచ్చితంగా హేమసముద్రం ఒక వైశాల్యాన్ని పెంచుకొని దాని డెప్త్ను పెంచుకొని ఎక్కువ పరిణామంలో వాటర్ స్టోర్ చేసుకునే అవకాశం ఇక్కడ ఉంటుంది. వెనక బుద్ధారంలో ఉన్న పొలాలు మునగకుండా ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు మనం చేసుకుందాం. ఆల్రెడీ మనం మాట్లాడడం జరిగింది. కాకపోతే ఈసారి కాకుంటే వచ్చే సంవత్సరం అన్నా మనం బడ్జెట్ రిలీజ్ చేసుకుందాం. వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే రేపు స్థలాలు తీసుకున్నారో మత్స్యకారుల సంఘం, వాళ్లకు ప్రభుత్వమే బిల్డింగ్స్ కట్టేటట్టుగా, ఎందుకంటే మీరు అందరు కూర్చొని లెక్కలు అవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది, కలుసుకునేది ఉంటుంది, సమావేశం ఉంటుంది. మీ ప్రోడక్ట్ ఆడికి వస్తే వచ్చి కొనుక్కునేటోళ్ళు ఉంటారు కాబట్టి మీకు అవసరం. కాబట్టి దాన్ని ఒక రాష్ట్ర వ్యాప్త విధానంగా తీసుకునేటట్టుగా నేను ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మత్స్యకారులకు, మత్స్యకారుల అభివృద్ధికి తోడ్పడే ప్రభుత్వం.
వాళ్ళ కోరికలన్నీ కూడా మాకు తెలుసు. వాటిని కొన్ని మా మేనిఫెస్టోలో కూడా పెట్టుకోవడం జరిగింది. వాటికి అనుగుణంగానే మేము ప్రభుత్వ పనితీరు ఉంటుంది. మీ అందరినీ కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. ఎన్నుకున్నారు, మీరు ప్రేమతోటి ఎన్నుకున్న ప్రభుత్వం ఖచ్చితంగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటది. అధికారులు కూడా మనకు జిల్లా అధికారులు అందరూ కూడా కష్టపడి పేద ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో ఉన్న అధికారులు మనకు ఉన్నారు కాబట్టి వాళ్ళందరి సేవలు మనం వినియోగించుకుందాం.
ఈరోజు మన జిల్లా నుంచి, మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఉచిత చేప పిల్లల పంపిణీ అనేది మొట్టమొదటగా మనం ఈ హన్వాడ మండల్ ఇబ్రహీంబాద్ గ్రామం నుంచి మొదలు పెట్టుకుంటున్నాము. అందులో కూడా హేమ సముద్రం చెరువు నుంచి మొదలు పెట్టుకుంటున్నాము. ఇది చాలా సంతోషం. అంటే నేను జిల్లాకు వచ్చినప్పటి నుంచి కూడా హేమ సముద్రం చెరువు పేరు వింటున్నాను. చెరువు పేరు చాలా అందంగా ఉంది, చూడాలి అని చాలాసార్లు అనుకున్నాను. కాకపోతే మన వర్షాలకి మనకి మీ అందరికీ తెలుసు, ఈ రోడ్డు మీద చాలా పాయింట్స్ కట్ అయిపోయి మనకి రాకపోకలు కూడా బంద్ అయిన టైంలో కూడా వచ్చి 2-3 సార్లు చూడడం జరిగింది. సో మీకు చాలా అందమైన చెరువు ఉంది, అందమైన పేరే కాదు అందమైన పెద్ద చెరువు ఉంది. సో మనకి మన జిల్లాలో చూస్తే ఈ చేప పిల్లల పంపిణీ మొత్తం జిల్లాలో మనకి 1091 చెరువులు ఉన్నాయి, కోయిల్ సాగర్ కాకుండా. ఈ చెరువులన్నిటిలో కలిపి మనం ఈ సంవత్సరం 96 లక్షల చేప పిల్లల్ని వదలాలని చెప్పి మనం యాక్షన్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిగా ఇక్కడ 99,000 చేప పిల్లల్ని ఈరోజు మనం ఇక్కడ చెరువులో వదులుతున్నాం. తర్వాత జిల్లా అంతా కూడా మిగతా చెరువుల్లో కూడా తొందరలోనే ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇందాక గౌరవ MLA గారు, అంటే మనకి జిల్లాలో ఇప్పుడు కొత్త చెరువు ఒకటి, తర్వాత ఈ హేమ సముద్రం చెరువు ఒకటి, ఫ్రెష్ వాటర్ చెరువులు కాబట్టి ఇక్కడ ఎక్కువ చేప పిల్లలు ఇంకా కూడా వదలాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి మనకి మన డైరెక్టర్ ఫిషరీస్ గారితో కూడా మాట్లాడి మనకి ఇంకా కొంత ఎక్కువ అదనంగా చేప పిల్లలు వదిలే అవకాశం ఉందేమో చూసి ఆ విధంగానే ఇక్కడ ఎక్కువ చేప పిల్లలు కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తాం.
మన ఒకటి ఈ సమస్యలు మన చెరువు సమస్యలు జిల్లా వ్యాప్తంగా జిల్లా అధికారి అధ్యక్షునిగా ఒక సొసైటీ అధ్యక్షునిగా నేను అనుభవంతో చెప్తున్నా ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రతి చెరువులో సమస్య ఉన్నది కాబట్టి ఇంతవరకు మన ఈ ఈ ఈ ఉచిత చేప పిల్లలని రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినందుకు ప్రత్యేకంగా మన సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంతవరకు గత ప్రభుత్వాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు 20, 30, 40 సంవత్సరాలకి వెళ్ళి కూడా 50% చేప పిల్లలు మన ఉచిత చేపలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉచిత చేపలు ఇచ్చింది కాదు, ఇప్పుడు ఇస్తున్నాము. అప్పటికెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీమే, పథకమే ఇది కాబట్టి అందరికీ తెలియాలని తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరి ముఖ్యమంత్రి గారికి, మన దీని కూడా కృషి చేసిన మన MLA గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు కలెక్టర్ గారు ఇంతవరకు నేను మేడం ఇంతవరకు కలవలేదు. మేడం మాకు చాలా సమస్యలు ఉన్నాయి చెరువుల గురించి, మీకు ఇంతవరకు అక్కడ రాగానే చెప్పినా నేను. ఈ చెరువులలో ఏదైతే ఈ బఫర్ జోన్, ఈ FTL తర్వాత బఫర్ జోన్ ఏదైతే ఉందో దాంట్లో ఈ ఉపాధి హామీ పనుల వాళ్ళని అనుసంధానం చేసి ఆ వెనక క్లీన్ చేపిస్తే ప్రతి చెరువు మంచిగా ఉంటుంది, చేపలు పట్టుకోవడానికి కూడా మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను మేడం.